సో ఇక మరో ప్రధాన వార్త ఇవాళ మనకి రైతు భరోసాకు దరఖాస్తు 5 నుంచి 7వ తేదీ వరకు అప్లై చేసుకోవాలి. సాగు చేసే ప్రతి ఒక్కరికి rythu barosa, సంక్రాంతి నుండి డబ్బులు ఇచ్చేలా ప్లాన్. రాష్ట్రంలో 14 నుంచి rythu barosa పంపిణీ, కేబినెట్ సబ్ కమిటీ మరోసారి భేటీ. సో ఈ విషయం పైన ఒక కేబినెట్ సబ్ కమిటీ వేశారు. మరి అది ఎందుకు వేశారు, ఆ కేబినెట్ సబ్ కమిటీ ఏం చేసింది అనేది మరి రేవంత్ రెడ్డి కన్నా తెలుసు లేదు, నాకైతే అర్థం కావట్లా. ఎందుకు చివరికి ఇంత చేసి వీళ్ళు పొడిచింది ఏంటి? కేబినెట్ సబ్ కమిటీలో వీళ్ళు ఏ నిర్ణయాలు తీసుకున్నారంటే ఒకసారి చూద్దాం మనం. భూమి సాగులో ఉంటే ఎన్ని ఎకరాలకైనా వర్తింపు, గ్రామ సభల్లో దరఖాస్తుల స్వీకరణ, మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సులు, 14 నుంచి ఆర్థిక సాయం పంపిణీ, 68 లక్షల మంది లబ్ధి పొందే అవకాశం. ఈ భూమి సాగులో ఉంటే ఎన్ని ఎకరాలకైనా వర్తించే కాడికి ఇంకా మీ కేబినెట్ సబ్ కమిటీలు ఎందుకు, ఇన్ని మీటింగ్లు ఎందుకు, ఇంత టైం డిలే దీనికి? నాకు అర్థం కాని విషయం. ఇప్పుడు మన రాయమల్లు ఉన్నాడు, రాయమల్లికి 100 ఎకరాలు ఉంది. 100 ఎకరాలు ఉన్నవాడికి కూడా rythu barosa ఇస్తే, నాలాంటి 1 ఎకరం ఉన్నవాడికి rythu barosa ఇస్తే ఏం తేడా?
అవును. అవును.
ఏం తేడా ఏమన్నా ఉందా? 100 ఎకరాలు ఉన్నవాడికి rythu barosa ఇచ్చి 1 ఎకరం ఉన్న నాకు కూడా rythu barosa ఇస్తే ఏం ఉపయోగం?
ఏం లేదు. కాకపోతే ఇక్కడ rythu barosa గురించి ఒక్క ఎకరం కంటే 100 ఎకరాలు ఉన్నాడే గొడవ పడుతున్నాడు ఎక్కువ.
పైపచ్చి వీళ్ళు ఏమన్నారు, గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం దాదాపు 3000 కోట్ల దాకా ఈ అవుటర్ రింగ్ రోడ్లో భూములు ఉన్న వాళ్ళకి, లేకపోతే రోడ్లు ఉన్న వాళ్ళకి, కొండలు గుట్టలు ఉన్న వాళ్ళకి rythu barosa, రైతు బంధు అప్పట్లో రైతు బంధు ఇచ్చారు. దాన్ని ఇప్పుడు మేము తీసేస్తాము, rythu barosa చేస్తామని చెప్పారు వీళ్ళు. ఇంతవరకు బాగానే ఉంది. మరి ఎన్ని ఎకరాలు సాగులో ఉన్న అన్ని ఎకరాలు ఇస్తున్నారని చెప్తున్నారు మీరు. దాంట్లో అవుటర్ రింగ్ రోడ్డు భూములు ఇచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇక్కడ కౌలు రైతులకు భూములు ఇచ్చేసి ఒక 100 ఎకరాలు, 10 ఎకరాలు, 50 ఎకరాలు, 100 ఎకరాలు కౌలు రైతులకు భూములు ఇచ్చేసి యుఎస్లో ఉంటున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు మనకి, విదేశాల్లో ఉంటున్న వాళ్ళు.
అవును.
ఇప్పుడు మీరు కౌలు రైతులకి ఏమీ న్యాయం జరగదు, 100 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఏమీ న్యాయం జరగదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 100 ఎకరాల వాళ్ళకి మీరు ఏమన్నారు, అధికారంలోకి రాగానే మేము రైతు భరోసాగా మారుస్తాం దీన్ని, ఎకరానికి గత ప్రభుత్వం 5,000 ఇచ్చేది మేము 7,500 ఇస్తామని చెప్పారు మీరు. ఇప్పుడు 2 సీజన్ల పంటలు వస్తాయి కాబట్టి సంవత్సరానికి 15,000 వస్తాయి. 100 ఎకరాల వాళ్ళకి 15,000 ఇచ్చే బదులు 10 ఎకరాలు ఉన్న వాళ్ళకే rythu barosa అని చెప్పి ఈ మిగతా డబ్బుల్ని వేరే పథకాలకి వాడచ్చు కదా. లేకపోతే మొన్న మీరు సన్న బియ్యానికే బోనస్ ఇచ్చారు, దొడ్డు బియ్యానికి కూడా బోనస్ ఇవ్వండి, ఎవరు కాదన్నారు? కౌలు రైతులకి ఇవ్వండి, ఎవరు కాదన్నారు? ఇదేమీ లేకుండా ఎంత భూమి ఉంటే అంత రైతులకి, ఎంత పొలం ఉంటే అంతమందికి ఇస్తామని చెప్తే మరి ఇక మీ క్యాబినెట్ సబ్ కమిటీ దేనికి? ఇంతకాలం టైం ల్యాక్ చేసింది దేనికి? దేనికి అంటే ఏం సాధిద్దామని మీరు ఇంతకాలం టైం ల్యాక్ చేశారు?
ఈరోజు మిమ్మల్ని అడగదలుచుకున్నా నేను, గత ప్రభుత్వం చేసిన తప్పులు మేము చెయ్యము. వాళ్ళు కొండలు గుట్టలు రాళ్ళు రప్పలకి రైతు బంధు ఇచ్చుకుంటూ పోయారు, మేము అవన్నీ చాలా డీటెయిల్డ్గా ప్లాన్డ్గా చేసుకుంటూ వస్తామని చెప్పారు. కానీ నాకేం కనపడలేదు ఎక్కడ. మీరు ఈ ఉపసంఘం రైతు మన క్యాబినెట్ సబ్ కమిటీ 10 జిల్లాల్లో పర్యటనలు చేశారు. ఏం చేశారు అక్కడికి వెళ్ళి? మీరు ఏం చూశారు? ఒక గుంటైనా కనీసం మీరు అరే ఇది రాళ్ల కిందకు వస్తుంది, ఇది లేకపోతే మన అవుటర్ రింగ్ రోడ్డుకి పోతుందని చెప్పి ఒక గుంట భూమికైనా మీరు కనీసం ఇది రైతు భరోసాకి ఎలిజిబుల్ కాదని మీరు పక్కన పెట్టింది ఉందా ఒక్కటైనా? ఏం చేశారు మీరు? నేను అడుగుతుంది ఊరకనే ఒక క్యాబినెట్ సబ్ కమిటీ ఒక కమిటీ వేశారు, ఏం పని పాట లేకుండా తిరిగారు, అంతకుమించి ఏం లేదు. ఇక్కడ మనం చూడండి, సంక్రాంతి నుంచి అమలు చేయనున్న rythu barosa పథకాన్ని పంటలు సాగు చేసే రైతులందరికీ వర్తింపజేయాలంటూ రాష్ట్ర ప్రభుత్వానికి సిఫారసు చేయాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించింది. ఎన్ని ఎకరాలైనా ఇవ్వాలని, ఎవరికి భూ పరిమితి పెట్టకూడదని, ఆదాయ పన్ను చెల్లించే వారికి సైతం ఆర్థిక సాయం అందించాలని అభిప్రాయపడింది. ఇంకేంది నా బొంద ఈ పథకం మీరు ఇచ్చేది? ఏమన్నా ఉపయోగం ఉందా మీరు ఇచ్చేది? ఆదాయ పన్ను కట్టేవాడికి ఆర్థిక సాయం చేస్తారంట వీళ్ళు. అంత డబ్బులు ఎక్కువ ఉంటే చాలామంది కౌలు రైతులు ఉన్నారు. చాలామంది మన తెలంగాణలో, దేశంలో ఎక్కడా లేనంత పెద్ద ఫిగర్స్ మన తెలంగాణలో ఉన్నాయి. దాదాపుగా 60% మంది కౌలు రైతులు మన తెలంగాణలో ఉన్నారు. ఇక్కడ సొంత భూముల్లో వ్యవసాయం చేసే వాళ్ళకన్నా కౌలు రైతులు ఎక్కువ మంది మనకి ఇక్కడ. కౌలు రైతులు వ్యవసాయం చేసేవాళ్ళు, కౌలు సాగు చేసేవాళ్ళు ఎక్కువ మంది. అరే ఆదాయ పన్ను కట్టేవాడికి కూడా వీళ్ళు ఆర్థిక సాయం ఇస్తారంట. ఇంతకు మించి ఏమన్నా ఉందా అండి? మీరే చెప్పండి ముఖ్యమంత్రి గారు. రైతు ప్రభుత్వం మాది, ప్రజాప్రభుత్వం మాది అని చెప్తా ఉంటారు కదా. మన ఇక్కడ ఇదేది ఆదాయ పన్ను చెల్లించేవాడికి కూడా మీరు ఆర్థిక సాయం చేస్తున్నారంటే ఏంటని ప్రజలందరూ మాట్లాడుకుంటున్నారు ఎక్కడ చూసినా దీని గురించి. యాసంగిలో 80 లక్షల ఎకరాల్లో రైతులు పంటలు సాగు చేస్తున్నారు. గత వానాకాలంలో పత్తి వేసిన 40 లక్షల ఎకరాలు మొత్తం కలిపి 1.20 కోట్ల ఎకరాలకు పథకం అమలు చేయాలని సూచించింది. గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ హయాంలో కూడా ఇంతే ఎకరాలకి వాళ్ళు రైతు బంధు ఇచ్చారు. దాదాపు 1.20 కోట్ల ఎకరాలకు రైతు బంధు ఇచ్చారు వాళ్ళు గత ప్రభుత్వంలో. మరి మీరు తీసేసింది ఏంటి దీంట్లో? మీరు తీసింది ఏముంది దీంట్లో? ఒక్క గుంట తీలా మీరు సేమ్ వాళ్ళు ఏ కొండలు గుట్టలు రాళ్ళు రప్పలకైతే రైతు బంధు ఇచ్చారో మీరు అదే చేస్తున్నారు, అదే అడుగుల్లో వెళ్తున్నారు. ఈ పథకం కోసం గ్రామ సభలో రైతుల నుంచి దరఖాస్తులు తీసుకోవాలని కోరింది. అధికారుల సర్వే, శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా సాగు భూములను గుర్తించుకు అనుమతించింది. వ్యవసాయేతర భూములను పథకం నుంచి మినహాయించాలనింది. రైతు భరోసాపై గురువారం సచివాలయంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అధ్యక్షత నిర్వహించిన మంత్రివర్గ ఉపసంఘ సమావేశంలో ఈ మేరకు సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకున్నారు. ఇంకేం నిర్ణయం తీసుకున్నారు వీళ్ళు? పరిమితులు లేకుండా సహాయంపై మంత్రుల ఏకాభిప్రాయం. ఎందుకంటే ఈ మంత్రులకే వందల ఎకరాలు ఉంటాయి. ఫస్ట్ 100 ఎకరాలు ఈ మంత్రులకే ఉంటాయి. అరే IT file చేసేవాడికి, చక్కగా నెలకు 1,00,000 రూపాయలు సాఫ్ట్వేర్ జాబ్ చేసేవాడికి, ఇక్కడ 100 ఎకరాలు కొనేసి అమెరికాలో ఎంజాయ్ చేస్తున్న వాడికి కూడా నువ్వు rythu barosa ఇస్తున్నావంటే ఇంకేం మాడాలి దీని గురించి మనం?
ఎకరాల పరిమితి లేకుండా పంటలు వేసే వారందరికీ rythu bharosa అందించాలనే అంశంపై సమావేశంలో మంత్రులు ఏకాభిప్రాయం వ్యక్తం అయింది. యాసంగిలో 80 లక్షల ఎకరాల్లో పంటల సాగు అవుతాయని అధికారులు తెలిపారు. వానాకాలంలో వేసిన 40 లక్షల ఎకరాల పత్తి ఇంకా ఉందని చెప్పారు. సాగు భూముల నిర్ధారణకు శాటిలైట్ పరిజ్ఞానం వినియోగిస్తున్నామని, పత్తి పొలాలు సైతం సాగు ప్రాంతాలుగా కనిపిస్తాయని వివరించారు. వరి వేని చోట రైతులు పిల్లి పెసర, జనుము వంటివి వేస్తారని చెప్పారు. దానిపై బట్టి మంత్రులు స్పందిస్తూ ఏ పంట ఉన్నా శాటిలైట్ సర్వే ప్రాతిపదికన మొత్తం 1.20 కోట్ల ఎకరాల పథకం వర్తింపజేయాలని సూచించారు. ఈ లెక్కన 68 లక్షల మంది రైతులు లబ్ధి పొందే వీలుందని అధికారులు చెప్పారు. గతంలో కూడా ఇంతే మందికి వచ్చింది లబ్ధి మనకి. ఇప్పుడు మీరు తీసింది ఏముంది దీంట్లో? నాలా భూములకు వద్దంటారంట, దరఖాస్తులు స్వీకరణ అంట. వాస్తవ అర్హుల సంఖ్యను తేల్చేందుకు వీలుగా దరఖాస్తులు స్వీకరించాలని మంత్రివర్గ ఉపసంఘం అభిప్రాయపడింది. ప్రతి మండలంలో 5, 6, 7 తేదీల్లో గ్రామ సభలు నిర్వహించి దరఖాస్తులు ఆహ్వానించాలని అభిప్రాయపడినట్టు తెలిసింది. పథకంపై గ్రామాల్లో విస్తృత ప్రచారం నిర్వహించాలని తెలిపింది. సంక్రాంతి రోజున మండలానికి గ్రామంలో భారీ ఎత్తున చెక్కుల పంపిణీ కార్యక్రమం చేపట్టాలని ప్రతిపాదించింది. అంటే ఇప్పుడు ఈ 5, 6, 7 తేదీల్లో వచ్చి ఎవడైతే దరఖాస్తు చేసుకుంటాడో వాడికే మీరు rythu bharosa ఇచ్చే పరిస్థితి ఉంటుంది. అంటే ఈ 5, 6, 7 తేదీల్లో చచ్చిపోయినా సరే మనం ఆ గ్రామంలో ఉండాల్సిందే.
ఉంది.
మన అయ్య చచ్చినా, మన అమ్మ చచ్చినా, మన పెళ్ళాం చచ్చినా, ఇంకేం చచ్చినా సరే, ఎవరికేమైనా సరే ఆ 3 రోజుల్లో మనం గ్రామంలో ఉండాల్సిందే. ఆ 3 రోజుల్లో ఏదో రోజుల్లో గ్రామంలో ఉండి మనం రైతు భరోసాకి దరఖాస్తు పెట్టుకోవడం మనకు రాదుగా.
అవును.
మరి ఇంక ఇన్ని రోజులు మీరు ల్యాక్ చేసి చేసింది ఏంటి? ఎవరు అర్హులు ఎవరు అనర్హులు తేల్చలేకపోయారు ఇన్ని రోజులు మీరు. సరే, మీరు గ్రామాల్లో సభలు పెట్టుకుంటారా, పంచాయతీలు పెట్టుకుంటారా, ఊరంతా ప్రచారం చేసుకుంటారా, అది మీ ఇష్టం, మాకు అనవసరం. కానీ అర్హుల్ని ఎలా గుర్తిస్తారు మీరు అనేదే ప్రధాన క్వశ్చన్. 5, 6, 7 తేదీల్లో ఒకవేళ అక్కడ మేము లేకపోతే ఊర్లో ఏదైనా పని మీద బయటికి వెళ్తేనో ఏదైనా హాస్పిటల్లో ఉంటేనో పరిస్థితి ఏంటి? మరి వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలి? మీరే అన్నారు చక్కగా గ్రామ సభలు పెడితే, గ్రామ సభలు పెట్టి అరే బాబు అందరికీ ఇవ్వటం కాదు, 5 ఎకరాలు ఉన్న వాళ్ళకో 10 ఎకరాలు ఉన్న వాళ్ళకో ఇస్తాము. సరే 10 ఎకరాలు పెట్టండి, పోయేదే ఉంది. 10 ఎకరాల లోపున వాళ్ళందరికీ rythu bharosa ఇద్దాం అనుకుంటున్నాం మేము, మీరే స్వచ్ఛందంగా చెప్పండి, సర్వే చేయండి. ఎందుకు ఇప్పుడు గ్రామ కమిటీలు చాలా ఉన్నాయి, ప్రతి గ్రామ కమిటీలు, వార్డు కమిటీలు, ఇందిరమ్మ కమిటీలు, గ్రామ సచివాలయాలు అందరి దగ్గర లెక్కలు ఉంటాయి. ఆ లెక్కలు మొత్తం బయట పెట్టండి చక్కగా క్లియర్గా, ఎవరెవరి దగ్గర ఎన్ని ఎకరాలు ఉందో తెలుస్తుంది కదా. 100 ఎకరాలు 1000 ఎకరాలు ఉన్న rythu bharosa ఇచ్చే బదులు 10 ఎకరాల లోపు ఉన్నోడికి ఇవ్వండి, కౌలు రైతులకు ఇవ్వండి, మిగతా డబ్బులు మిగులుతాయి. మొన్న దొడ్డు బియ్యం వేసిన వాళ్ళకి బోనస్ ఇవ్వండి. ఇవేమీ చేయకుండా ఇట్లాంటివి చేసి మరి ఏ ఉపయోగం? పైపెచ్చు ఇక్కడ ఇది హైలైట్ పాయింట్ మనం మాట్లాడుకోవాల్సింది.
ఇది చూడు ఒకసారి. కాంగ్రెస్ ఎన్నికల ప్రణాళికలో ఎకరానికి 7,500 ఇస్తామని పేర్కొన్న ఆర్థిక వనరుల అందుబాటులో దృష్టిలో పెట్టుకొని ఎకరానికి 6,000 చొప్పున సాయం అందించాలనే అభిప్రాయం సమావేశంలో వ్యక్తమైంది. 7,500 చొప్పున ఇవ్వాలని రైతులు కోరే అవకాశం ఉందని అధికారులు తెలపడంతో దీన్ని కేబినెట్కు నివేదిస్తామని, అక్కడ తుది నిర్ణయం తీసుకుంటామని మంత్రులు తెలిపారు. ఎకరానికి 6,000 చొప్పున ఇవ్వాలని ప్రతిపాదిస్తే మొత్తం 1.2 కోట్ల ఎకరాలకు 7,200 కోట్ల చొప్పున దాదాపు 7,500 చొప్పున చెల్లిస్తే 9,000 కోట్లు అవసరమని అధికారులు చెప్పారు. అంటే దాదాపుగా మీకు ఇక్కడ ఎంత నొక్కేయబోతున్నారు? నొక్కేయటం అంటే తగ్గించబోతున్నారు నా ఉద్దేశం. 6,000 చొప్పున ఇస్తే మీరు మొత్తం మీద 7,200 కోట్లు ఇవ్వాల్సి వస్తుంది. ఏది మీరు చెప్పినట్టుగా ఎకరానికి 7,500 రూపాయలు కనుక మీరు rythu bharosa కనుక ఇస్తే మొత్తం ఖర్చు అవుతుంది మనకు దాదాపుగా 9,000 కోట్లు అవుతుంది. అలా కాకుండా మీరు అనుకుంటున్న 6,000 కోట్లు కనుక ఇస్తే మనకు వచ్చే ఖర్చు 7,200 కోట్లు. దాదాపుగా మనం 1,800 కోట్లు, 1,800 కోట్లు ప్రభుత్వానికి మిగలబోతున్నాయి. అయితే నేను చెప్పేది ఏంటంటే ఇప్పటికే లేట్ అయింది. దాదాపుగా మనకి యాసంగి వచ్చేస్తుంది. రేపు సంక్రాంతి అయిన తర్వాత అందరూ యాసంగి పంట వేసేస్తారు. ఇప్పటికే వర్షాకాలం పంట అందరూ కోసేసి ఉంటారు. సంక్రాంతికి ఎవడు పంట వేయడు. సంక్రాంతి అయిపోయిన తర్వాత యాసంగి పంట వేస్తాడు ఎవడైనా సరే. ఇప్పటికే మనకి ఇది పూర్తి అయిపోయింది. సో కాబట్టి ఇప్పటికైనా ఇచ్చేదేదో మీరు 7,500 ఇవ్వకుండా 6,000 ఇస్తే ఏం చేసుకుంటాడు దాన్ని ఆ రైతు? మీరు ఇచ్చే 6,000 దేనికి పనికి వస్తాయి? అదేదో ఈ కొండలకి, గుట్టలకి, బిల్డింగ్లకి, అవుటర్ రింగ్ రోడ్లో భూములు పోయిన వాళ్ళకి, తర్వాత 100 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇచ్చే బదులు అవన్నీ తగ్గించేస్తే 7,500 కాదు కదా 10,000 కూడా ఇవ్వచ్చు ఎకరానికి. నిజంగా చేసే రైతు ఎవడైతే ఉంటాడో, నిజంగా కష్టం చేసే రైతు ఎవడైతే ఉంటాడో వాడికి మీరు 10,000 కూడా ఇవ్వచ్చు. అలా కాకుండా మేము రాళ్ళు, రప్పలు, కొండలు, గుట్టలు 100 ఎకరాలున్నా 1000 ఎకరాలు ఉన్నవాడికి కూడా మేము rythu bharosa ఇస్తాం అనుకుంటే వెళ్తే మాత్రం ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. మరి ఈ విషయం ముఖ్యమంత్రి గారు గమనిస్తున్నారో లేదో, మరి ఎవరైనా ఆయన చెప్తున్నారో లేదో తెలియదు, కానీ గత ప్రభుత్వం మాదిరి మీరు కూడా అదే దారిలో వెళ్తే మాత్రం ఖచ్చితంగా ప్రజల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతుంది. పైగా తొందరలో లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి, చూసుకోండి మరి.